దేశం కోసం తన కుటుంబాన్ని త్యాగం చేసిన ఏ పదవికి ఆశించని మహిళ శ్రీమతి సోనియా గాంధీ అని ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య పేర్కొన్నారు. ఆమె ఆశయ సాధనలో పార్టీ శ్రేణులు ముందుకు సాగాలని ఆయన కోరారు. వరంగల్ పోచం మైదాన్ జంక్షన్లో AICC మాజీ అధ్యక్షురాలు సోనియాగాంధీ పుట్టినరోజు సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకొని కేక్ కట్ చేసి పేద ప్రజలకు మహా అన్నదానం చేశారు.
డెబ్బై ఎనిమిది నుంచి డెబ్బై తొమ్మిదో సంవత్సరం అడుగు పెడుతున్న తరుణంలో వరంగల్ జిల్లా కాంగ్రెస్ కమిటీ పక్కనే కాకుండా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సోనియా గాంధీ అభిమానులు, అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఆమె జన్మదినోత్సవం ఎంతో ఆనందంగా ఉత్సాహంగా జరుపుతున్న తరుణంలో మరి వరంగల్ జిల్లా విభజన మన కాంగ్రెస్ మరి అన్ని రకాల పార్టీకి సంబంధించిన నాయకులు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు గారి నేతృత్వంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ, మిత్రులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సోనియా గాంధీ అనగానే తెలంగాణ ప్రజల గుండెల్లో జన్మించిన తల్లి ఎంతో అంతగానో ఒక వ్యక్తిగానే సోనియమ్మ గారి స్థానం మనందరి గుండెలో ఉన్న విషయాన్ని మనందరికీ తెలుసు. ఏది ఏమైనా కానీ ఇప్పుడే సోనియా మిత్రులు చెప్పినట్టు, పెద్దలు చెప్పినట్టుగా సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతున్న తరుణంలో కూడా ఆ రోజు మేము కూడా నలుగురు ఐదుగురు పెద్దలు జానారెడ్డి గారు, నేను, క్రీస్తులు దామోదర్ రెడ్డి గారు, క్రీస్తులు ఏఆర్ రామోస్ గారు, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి మన జిల్లా మన రాష్ట్ర ఇన్ఛార్జ్ అయిన వీరప్ప మొగిలి గారు, మేమందరం కూడా సోనియా గాంధీ కలిసి కలిసి వాళ్ళు చాలా క్లియర్గా చెప్పింది. కనీసం మూడు నాలుగు గంటలు చెప్పు మాట్లాడింది. ఆ రోజు నిర్ణయం వచ్చింది, తెలంగాణ ప్రజలు మనోభావానికి దెబ్బతీయకుండా మనోధైర్యం కల్పించండి, మీరు తెలంగాణ ఇచ్చి తీరుతున్నాం, తెలంగాణ ఇచ్చిన తర్వాతనే ఎన్నికలు జరుగుతున్న విషయాన్ని సోనియా గాంధీ మాకు చెప్పినప్పుడు మేము చాలా ఆనందించాం. ఇదే విషయం కూడా ఢిల్లీలో ఏఆర్ రామోస్ గారు, హైదరాబాద్లో విమానాశ్రయంలో నేను చెప్పడం, దాని తర్వాత వెంటనే మన రాష్ట్రంలో ఉన్న అఖిలపక్ష కమిటీ వారు కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా సోనియా గాంధీ మాట అంటే మాట విషయాన్ని మరి ఆనాడు మాటలు నిలుపుకున్న ఘనత అది కాంగ్రెస్లో ఉన్న గాంధీ కుటుంబానికి చెందుతుంది తప్ప ఇంకేం లేదు. త్యాగాల పార్టీ, త్యాగాల కుటుంబం.
ఇందిరాగాంధీ గారు దేశ ప్రజల కోసం త్యాగం చేసింది, ఆమె భర్త గారు దేశం కోసం త్యాగం చేసిండు. ఆమెకు దేశం కొరకు, దేశ సమైక్యత కొరకు అఖిల అన్ని వర్గాల ప్రజలు కూడా సంక్షేమ, ఆర్థికంగా సంక్షేమం ఉండి బయటికి రావాలంటే ఒక నీతి నిజాయితీ గల వ్యక్తిని దేశ ప్రధానమంత్రి చేస్తే దేశం బాగుపడుతుంది, నేను ప్రధానమంత్రి అయ్యా దానికన్నా అని వెంటనే మన్మోహన్ సింగ్ తీసుకొచ్చి ప్రధానమంత్రి చేసిన తర్వాత ఆమె నీతి నిజాయితీ, దేశ ప్రజల పట్ల, అట్టడుగు వర్గాల ప్రజల పట్ల ఎంత విశ్వాస నమ్మకం ఉందో ఆ తల్లి చూస్తే తెలుస్తుంది. మరి అలాంటి తరుణంలో ఈనాడు పెద్ద ఎత్తున అమ్మగారి జన్మదినోత్సవం చేసుకోవటం, వారికి అందరూ కూడా సుఖశాంతులు ఉండాలని, ఆయన ఆరోగ్యం బాగుపడి ఈ దేశ సమగ్రత కొరకు, ఈ దేశంలో అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కొరకు, ఈ దేశంలో భారత అధికార పార్టీ ఉన్న బీజేపీ భారతీయ జనతా పార్టీకి సరైన సూచన సలహాలు ఇవ్వాలని వేడుకుంటూ వారి జన్మదినం నుంచి మన అమ్మ భద్రకాళి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఈ అవకాశం కల్పించిన జిల్లా కాంగ్రెస్ కమిటీ వారికి, ఈ కార్యక్రమం నిర్వహించిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నాను. జై కాంగ్రెస్.
పుట్టినరోజు డెబ్బై ఎనిమిదవ సంవత్సరం నడుస్తున్న రోజు ప్రజలందరికీ కూడా ఈ తెలంగాణ ప్రజల ఆశయాలను ఆశలను నెరవేర్చిన తల్లి ఆ సోనియా గాంధీ గారు వారి పుట్టినరోజు. అలాంటిది కార్యక్రమం చేయకుండా ఇవాళ ఈ వరంగల్ పట్టణాన్ని అభివృద్ధి వైపు నడిపించాల్సిన బాధ్యత అందరిపైన ఉందని తెలుస్తూ మీ అందరికీ కూడా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు, తెలంగాణ ప్రదాత, తెలంగాణ తల్లి సోని భారతదేశాన్ని అగ్రభాగాన నిలుపుతారని చెప్పి ఆకాంక్షిస్తూ ఆ తల్లికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను.
జై కాంగ్రెస్.